ఇంటర్ ఫలితాలలో విజయ్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు మంచి మార్కులు సాధించారని సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ వివరాలు అందించారు.
1000 మార్క్స్ గాను 987 మార్క్స్ సంపాదించింది అంటే దానికి ఎంత కృషి చేశారో, ఎంత హెల్ప్ చేశారో విజే ఫ్యాకల్టీ వాళ్ళు అందరికీ కూడా చాలా thanks అండి. అసలు ఇన్ని మార్క్స్ వస్తాయని అనుకోలేదు, కానీ చాలా హెల్ప్ చేశారు వాళ్ళు.
ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు వారు ప్రకటించినటువంటి ఫలితాల్లో మన విజే కాలేజీ విద్యార్థులు చాలా అత్యుత్తమ ప్రతిభ కనపరచడం జరిగింది. మరి మన mangalagiri పట్టణంలో గత 22 సంవత్సరాల నుంచి మన విజే విద్యా సంస్థలు విద్యార్థుల్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దుతూ వాళ్ళని వారి యొక్క భవిష్యత్తుని చక్కటి ప్రణాళికలో తీర్చిదిద్దుతూ చాలామంది దేశ విదేశాల్లో ఇంజనీర్లుగాను, డాక్టర్లుగాను రకరకాల వృత్తుల్లో సెటిల్ అయ్యే విధంగా మన విజే విద్యా సంస్థలు దోహదపడుతూ ఉన్నాయి. మన విద్యా సంస్థల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులందరూ కూడా స్టేట్ లెవెల్లో టాప్ 10 ర్యాంకుల్లో ఉన్నటువంటి విద్యార్థులే. మరి వీరందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్లో కానీ కార్పొరేట్ కాలేజీల్లో కానీ అత్యధిక డబ్బులు ఖర్చు పెట్టి చదువులు కొనసాగిస్తున్న విద్యార్థులైతే మాత్రం కాదు. సాధారణటువంటి మార్కులతో సాధారణమైనటువంటి చదువులో విజయ విద్యా సంస్థల్లో జాయిన్ అయ్యి మంచి మెరికల్లాగా తయారయ్యి చక్కటి మార్కులతో ఎంపీసీ విభాగంలో జూనియర్ ఇంటర్లో 470 మార్కులకి 464 మార్కులు సాధించి స్టేట్ లెవెల్లో థర్డ్ పొజిషన్ నిలవటం అనేటువంటిది మరి విజయ విద్యా సంస్థల యొక్క విద్యార్థులకి అలాగే ఆ మార్కులు దోహదపడినటువంటి లెక్చరర్స్ యొక్క ప్రతిభకి తార్కాణం. అలాగే సెకండ్ ఇయర్లో కూడా ఎంపీసీ విభాగంలో 1000 మార్క్స్కి 987 మార్కులతో విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభని స్టేట్ లెవెల్లో ప్రదర్శించడం జరిగింది. మరి ఒక సాధారణమైనటువంటి మార్కులతో 10th క్లాస్తో అతి తక్కువ ఫీజులతో 10th class వరకు చదివినటువంటి విద్యార్థులు తక్కువ ఫీజులతో చాలా ఖచ్చితమైనటువంటి ప్రణాళికలతో అనుభవమైనటువంటి అధ్యాపకుల యొక్క పర్యవేక్షణలో ఇంతటి చక్కటి ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులు రేపొద్దున మరింత ఉన్నత శిఖరాలకి వీరు వాళ్ళ కెరీర్లో ఎదగాలని చెప్పి విజయ విద్యా సంస్థల తరపున వాళ్ళందరూ.
గుడ్ ఈవినింగ్, నా పేరు గుర్రం రమ్య. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాకు 477 వచ్చాయి 500 మార్క్స్కి. అండ్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో 482 వచ్చాయి. టోటల్ 1000కి వచ్చేసరికి 959 మార్క్స్ వచ్చాయి.
And I'm very happy for my score. I'm thanking every teacher who helped me. And చెప్పాలంటే టీచర్స్ మాకు ఎంతగానో కోఆపరేషన్ ఇచ్చారు. I mean ఫ్రెండ్లీగా కూడా ఉంటూ వచ్చారు. మాకు ప్రతి సబ్జెక్ట్ కూడా ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. అండ్ పేరెంట్స్ కూడా ఎంతగానో ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. I'm thanking my parents and also my teachers. And my goal is to become an IAS officer. And my inspiration is Dr. B.R. Ambedkar, who written our Indian Constitution, who is the father of our Indian Constitution. And with that inspiration, I'm going to become a civil servant. Thank you for giving me this wonderful opportunity. And
I am Amrita from MPC stream. I scored 987 out of 1000 in second year intermediate. So I'm very thankful to all my teachers and my parents, especially entire VJ faculty. I'm so grateful to all of them. And also especially NSR sir, I'm really very grateful to him. అందరూ అంటారు every success story is a story of great failures అని, బట్ నా విషయంలో every success story is a story of great supporters. He became a very good supporter in the whole journey. ఈ జర్నీలో కొన్ని టఫెస్ట్ డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ టఫెస్ట్ డెసిషన్స్లో నాకుతో కాన్ఫిడెంట్గా, నన్ను కాన్ఫిడెంట్గా ఉంచింది, నన్ను ప్రతిరోజు మోటివేట్ చేస్తూ వచ్చింది ఎన్ఎస్ఎస్ సార్. అండ్ ఆయన చెప్పిన ఒక మాట నాకు ఇప్పటికీ వినపడుతూనే ఉంది. ఆ రోజు నేను చాలా డిమోటివేట్ అయ్యాను, ఏం చేయాలో తెలియని నా పొజిషన్లో ఉన్నప్పుడు సార్ ఒకటే చెప్పారు, అమృత అంటే ఏంటో చూపించు అని. And today it's the day to show. చూపించాల్సింది ఇంకా చాలా ఉంది సార్.
పేరు K Keerthi Nagasai. I'm studying second year. నా సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది విజయ్ డిగ్రీ జూనియర్ కాలేజ్లో. First year I scored 460 out of 500 and second year I scored 487. So total 947 marks వచ్చాయి. విజే కాలేజ్ అనేది చాలా బెస్ట్ అని నేను చెప్పొచ్చు, ఎందుకంటే the support faculty gives us and the way they treat us is like very good. So ఎవరు చదివినా కానీ they get good marks. I
మంగళగిరిలోని Nirmala junior college, Sri Nalanda vocational college, Vishnu junior కాలేజీల విద్యార్థులు ఇంటర్లో ప్రతిభ చాటారు. ఈ మేరకు ఆయా కళాశాలల ప్రతినిధులు వివి ప్రసాద్, డి శ్రీనివాసరావు, టి మనోజ్ కుమార్ వివరాలు అందించారు.
ఇంటర్ ఫలితాల్లో శ్రీ విష్ణు జూనియర్ కళాశాల mangalagiri విద్యార్థుల ప్రభంజనం మోగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి ఈ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఫలితాల్లో మొట్టమొదటిగా ప్రథమ స్థానం, పట్టణంలో ప్రథమ స్థానం ఈ మాధురి 983 మార్కులు, 1000 మార్కులకు గాను 983 మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా బైపీసీలో ఏ తులసి 978 మార్కులు, 1000కి 978 మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా జూనియర్ విభాగంలో జి శ్రీలక్ష్మి మధులిక 460, 470 గాను 461 మార్కులు. అదేవిధంగా బైపీసీ విభాగంలో పి పూజిత 440 గాను 430 మార్కులు సాధించి పట్టణంలోనే అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యా సంస్థగా ఉంది. అయితే వేల మందితో మార్కులు సాధించడం కాకుండా లిమిటెడ్ సభ్యులతో ఈ mangalagiri ప్రాంతంలో మొట్టమొదటి శ్రీ విష్ణు జూనియర్ కళాశాల నీట్, ఐఐటి విద్యార్థులకి ఈ పట్టణంలో లేనటువంటి ఒక సౌకర్యాన్ని గుంటూరు, విజయవాడకి వెళ్లకుండా mangalagiri ప్రాంతంలోనే విద్యార్థులకి ఎంసెట్తో పాటు, ఇంటర్తో పాటు ఐఐటి కల్పించాలని, అదేవిధంగా బైపీసీ విద్యార్థులకి నీట్ సౌకర్యాన్ని కల్పించాలని 4 సంవత్సరాల క్రితం స్థాపించిన మా శ్రీ విష్ణు జూనియర్ కళాశాల గత సంవత్సరంలో ఐఐటిలో సీట్లు సంపాదించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా జేఈ మెయిన్స్లో అత్యధికమైన విద్యార్థులు ఫలితాలను సాధించారు. మొత్తంగా మా విద్యా సంస్థలో ఏ ఒక్క విద్యార్థికో ఇద్దరికో ఫలితాలు రావటం కాదండి. అంటే 985, 983 ఒకళ్ళకి ఇద్దరు కాకుండా 950 మందికి పైగా వచ్చినటువంటి విద్యార్థులు దగ్గర దగ్గర 50 మందిగా ఉన్నారు. అదేవిధంగా 900 పైగా వచ్చినటువంటి విద్యార్థులు 47 మంది ఎంపీసీ గ్రూప్లో ఉన్నారు. అదేవిధంగా బైపీసీ చూసుకున్నట్లయితే ఈ mangalagiri పట్టణంలో బైపీసీ విద్యార్థులకి బైపీసీతో పాటు నీటి సౌకర్యాన్ని అందిస్తున్నటువంటి శ్రీ విష్ణు జూనియర్ కళాశాల మొట్టమొదటిసారిగా ఏంటంటే మనకి 440కి గాను 420 మార్కులు సాధించిన విద్యార్థులు అత్యధిక మంది ఉన్నారు. ఈ విధంగా మొట్టమొదట mangalagiri పట్టణంలో ఇంటర్తో పాటు విద్యార్థులకి నీట్ సౌకర్యంగానే ఉండి ఐఐటి సౌకర్యంగానే అందిస్తున్నటువంటి
జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే మా పిల్లలు ప్రతి 100 మందికి 30 నుండి 40 మంది మెరిట్స్ అవ్వడం ఎంతో ఆనందదాయకం మాకు. ఎలా అంటే ప్రతి 100 మందిలోనూ 30 మంది 400కు పైగా, 30 మంది 900కు పైగా ఉండటం మాకెంతో ఆనందదాయకం. అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి పిల్లాడిని మేము చెప్పే నమ్మిన ఒకే ఒక బాట ఏంటంటే 10th కన్నా ఒక పర్సంటేజ్ పెరగాలి. అది మా కాలేజీలో ప్రతి ఒక్కరికి చేస్తాము. అది నిరూపించదగినది ప్రతి ఈ రిజల్టే చెప్తుంది. Thank you so much.
విద్యా ఫలితాల్లో మా Shri Nalanda vocational junior college Mangalagiri మా విద్యార్థులు అపూర్వ ప్రదర్శన కనబరిచారు. కేవలం మన జిల్లా స్థాయిలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో గల గుర్తింపు పొందినటువంటి మార్కులు సాధించారు. 2004లో మా వొకేషనల్ జూనియర్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇట్లా మా కేవలం ఫలితాల్లోనే కాదు, వాళ్ళ యొక్క మన గమ్యస్థానంలో కూడా ఉద్యోగ అవకాశాల్లో కూడా అనేక స్థాయిలుగా అనేక వర్గాలుగా అనేక ప్రదేశాల్లో వీళ్ళు ఉద్యోగ కల్పన సాధించుకున్నారు. ఇటు చుట్టుపక్కల ఉంటే మన ఎన్ఆర్ఐ కానివ్వండి, అట్లాగే పి మధులత 921 మార్క్స్, అట్లాగే టి వెన్నెల 868 మార్క్స్, అట్లాగే ఎంపీహెచ్డబ్ల్యూలో నవ్య 825 మార్క్స్, అట్లాగే కుమారి 794 మార్క్స్. అంటే జూనియర్ ఎంఎల్టీలో సుస్మిత 455 500కి, అట్లాగే పద్మ 436 500కి అండి. అట్లా జూనియర్ ఎంపీహెచ్డబ్ల్యూలో రమ్య 470 మార్క్స్ 500 అండి. అట్లాగే నాగలక్ష్మి 447. ఇవి ఇప్పుడు జూనియర్ ఎంఎల్టీ, ఈ జూనియర్ నర్సింగ్ ఫలితాలు ఇవి రాష్ట్ర స్థాయిలో గల మార్కులు, అంటే రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది ఇప్పటివరకు తెలిసినటువంటి ఫలితాల ప్రకారం. ఈ ఫలితాలను సాధించినటువంటి మా విద్యార్థులకు అట్లాగే వారి గురువులందరికీ కూడా నలంద కాలేజీ.